ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అవనిగడ్డ నియోజకవర్గం అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో మోపిదేవి ప్రధాన సెంటర్లో చలివేంద్రాన్ని ప్రారంభించారు. అఖిల భారత యాదవ సంఘం అవనిగడ్డ నియోజకవర్గ అధ్యక్షులు గురుపర్తి రవికాంత్ యాదవ్ పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని మోపిదేవి పంచాయతీ పాలకవర్గ సభ్యులు కొలుసు శివరాజేష్ ప్రారంభించారు. మోపిదేవి దేవస్థానానికి వచ్చే భక్తులకు చలివేంద్రాలలో చల్లటి మజ్జిగను పంపిణీ చేశారు.
నమస్కారం. ఈ వేసవికాలం ఎండల దృష్ట్యా అఖిల భారత యాదవ మహాసంఘం తరపున చలివేంద్రం మంగళవారం, ఆదివారం మజ్జిగ పంపిణీ చేస్తున్నాము. ఈ వేసవికాలం రెండు నెలల పాటు ఇది కొనసాగుతుంది. ఇది మాది అఖిల భారత యాదవ సంఘం తరపున ఇది మూడో సంవత్సరం చేస్తున్నాము. దీనికి మా కమిటీ సభ్యులు అందరూ బాగా పూర్తిగా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ మా యాదవ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.